ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో వెలుగులోకి వింత సంఘటన ఎదురు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఇక్కడ వచ్చేసి నగరంలోని కూకట్పల్లిలో అత్యంత వింత సంఘటన విస్మయానికి గురి చేసే ఘటన వెలుగులోకి చూసింది. ఎందుకంటే చనిపోయిన కుటుంబాల సభ్యురాలికి అంత్యక్రియలు నిర్వహించకుండా 4 రోజులు మృతదేహాన్ని ఇంట్లో ఉంచుకొని వింత ప్రార్థనలు చేస్తున్న ఒక కుటుంబ తీరు స్థానికంగా కలకలం రేపింది. అసలేం జరిగిందంటే ఏపీలోని ఏలూరుకు చెందిన యేసురత్నం కుటుంబం 40 ఏళ్ల క్రితం హైదరాబాద్కు వలస వచ్చి ఏఎస్ఐగా పనిచేసి ఆయన 10 ఏళ్ల క్రితం మరణించారు. ప్రస్తుతం ఆయన భార్య శమంతకమణి, కుమారుడు జయరాజు, ఇద్దరు కుమార్తెలు సునీత, శైలజ 46 సంవత్సరాలు కలిసి ఆ కూకట్పల్లి రామకృష్ణ నగర్లో ఒక అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. అయితే చిన్న కుమార్తె శైలజ అనారోగ్యంతో ఈ నెల 13న మృతి చెందింది. శైలజ మరణించిన రోజు మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చి కుటుంబ సభ్యులు శవాలను భద్రపరిచే రిఫ్రిజిరేటర్ బాక్సులో తెప్పించారు. అందులో మృతదేహాన్ని ఉంచి తలుపులు బిగించుకొని లోపలే ఉంటున్నారు. అంత్యక్రియలకు ఊసెత్తకుండా తమలో తాము ప్రార్థనలు చేసుకుంటూ కాలం గడిపారు. ఇంట్లో నుంచి దుర్వాసన రావడం అనుమానం వచ్చిన స్థానికులు వారిని ప్రశ్నించగా, మా ఇష్టం, మేము ప్రార్థనలు చేసుకుంటున్నాం, మీరెవరు అడగడానికి అంటూ గొడవకు దిగారు. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సైతం ఆ కుటుంబంలో చుక్కలు చూపించింది. ఎంతకీ తలుపులు తీయకుండా వాగ్వాదానికి దిగారు. చివరికి పోలీసులు గట్టిగా హెచ్చరించి జీహెచ్ఎంసీ సాయంతో అంత్యక్రియలు నిర్వహిస్తామని చెప్పడంతో వారు దిగొచ్చారు. సదరు కుటుంబం ఎవరితోనూ కలవదని, వారి ప్రవర్తన వింత ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. మృతురాలి మానసిక స్థితి కూడా సరిగా లేదని సమాచారం. పోలీసుల జోక్యంతో చివరకు శైలజ మృతదేహాన్ని వారి సొంతూరుకైతే తరలించారన్నమాట.